కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు అందించిన రచనల్ని మనం చదువుకుంటున్నాం. పరమాత్మ దేవుళ్ళు మనము అనేటువంటి గ్రంథాన్ని శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు మనకి అందించారు. ఎన్నో విలువైన విషయాల్ని కూర్చి. ఒక్కొక్క మతం గురించి కావాలంటే ఒక్కొక్క పుస్తకంలో రిఫర్ చేసుకోవచ్చు మనం. కానీ అన్ని మతాలు దర్శనాల గురించినటువంటి ప్రాథమిక జ్ఞానం కావాలంటే మాత్రం ఈ కోసం చాలా విలువైంది అటువంటి వారికి. దాంట్లో వివిధ దర్శనాలు మతాల గురించి చెప్తూ రాజయోగం గురించి కూడా చెప్పారు. పతంజలి మహర్షి ప్రవేశపెట్టినటువంటిది ఈ రాజయోగం. ఈ రాజయోగంలో అష్టాంగాలు ఉంటాయి అని చెప్పారు. రాజయోగం అంటే హఠయోగం, క్రియాయోగం, లయయోగం, నాడీయోగం అనేక యోగాలు ఉన్నప్పటికీ ఈ పతంజలి చెప్పింది అష్టాంగ యోగం రాజు లాంటిది కాబట్టి దీనినే రాజయోగం అంటారు అని తెలియజేశారు. రాజయోగంలో రెండే ఉంటాయి, అభ్యాసము, వైరాగ్యము. అభ్యాసం అంటే ప్రాక్టీసు. చిత్తం ఇతర విషయాల వైపు వెళ్ళిపోకుండా దాన్ని వెనక్కి లాగుతూ ఉండాలి. సమాధి స్థితి వచ్చేస్తే ఇక వెనక్కి లాగవలసిన అవసరమే ఉండదు. అలాగే వైరాగ్యం అంటే ఈ లోకంలో సుఖాలు కానీ, స్వర్గలోకాది సుఖాలు కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ నాకేం అవసరం లేదు, నా స్వరూపం నాకు చాలు, ఇవన్నీ నా అధీనంలోనే ఉన్నాయి, నేను వాటి అధీనంలో లేను అనే భావమే వైరాగ్యము అని చెప్పారు. ఇంకా హఠయోగం గురించి కూడా చెప్పారు. హఠయోగం వాళ్ళు ప్రాణాయామాన్ని ఎక్కువగా చేస్తూ ఉంటారు అని చెప్పారు. ప్రాణాయామం మీద దృష్టిని పెడతారు. యమ నియమాలకి ఇచ్చే ప్రాధాన్యత కంటే కూడా ఆసన ప్రాణాయామాల మీదే వీరికి దృష్టి ఎక్కువగా ఉంటుంది. శరీరాన్ని చాలా బాధ పెడతారు, నాడీ శుద్ధి అని చేసుకుంటూ ఉంటారు వారు. ఇలా హఠయోగం గురించి కూడా కొంచెం తెలుసుకున్నాక పతంజలి రాసిన యోగశాస్త్రం కంటే కూడా వేరైనవి ఈ లోకంలో చాలా ఉన్నాయి. ఎలా అయితే పతంజలి చెప్పిన ఆసనాల కంటే ఎక్కువగా కనిపెట్టి ఈ రోజుల్లో వాడుకుంటున్నారో అలాగే ప్రాణాయామ విధానాలు కూడా ఆయన వ్రాసిన శాస్త్రాన్ని మించిపోయి ఉన్నాయి ఈ లోకంలో ఈరోజు. ఇలా ఉండగా శరీరంలో షట్చక్రాలుంటాయని, వెన్నెముక దిగువన కుండలిని అనే శక్తి ఉంటుందని, ఆ శక్తి నిద్రపోతూ ఉంటుందని, ప్రాణాయామాదుల వలన అది లేచి ఈ చక్రములన్నీ దాటి వెళ్తుందని, చివరిదైన ఆరవ చక్రాన్ని దాటడమే మోక్షమని యోగశాస్త్రంలో ఇంకొక విభాగం వారు నమ్మిక.
మన శరీరంలో ఉండేటువంటి చక్రాలు మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహాత చక్రము, విశుద్ధ చక్రము, ఆజ్ఞాచక్రము, సహస్రార చక్రము, వీటినే అంటారు. అతీంద్రియ శక్తులు సంపాదిస్తారు యోగాల వలన. అతీంద్రియ శక్తులంటే మహిమ, అణిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి ఇలా చెప్పారు కదా. ఇవన్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు పెద్దగా అయిపోవడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు చిన్నగా అయిపోవడం, తేలిగ్గా అయిపోవడం, ఏది కావాలంటే ఆ వస్తువుని పొందడం, ఏ కోరికైనా తీర్చేసుకోవడం, ఏ వస్తువునైనా వశం చేసుకోవడం, ఇలాంటి సిద్ధుల కోసం ఈ యోగాల్ని వాడుకోవడం సాధారణమైపోయింది. మోక్షం కోసమే బయలుదేరినటువంటి అటువంటి ఈ దర్శనాలన్నింటినీ కూడా ఇలా చిన్న చిన్న వాటికి ఉపయోగించుకుంటున్నారు. ఇలాంటి వాటి మీద కోరిక ఉన్న వారికి మోక్షం ఉండదు అని చెప్తూనే ఉన్నారు శాస్త్రకారులు. కానీ ఈ సాధనలో ఆమోజుతోటే ప్రవేశించేవారు ఎక్కువగా ఉంటారు అని చెప్పారు. తర్వాత 9వ అధ్యాయానికి వచ్చాం మనం. 9వ అధ్యాయాన్ని చదువుకుందాం. అన్నయ్య గారు, శరీరంలో చక్రాలుంటాయి, కుండలిని శక్తిని లేపి శిరస్సు వరకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పారే, ఇది కూడా పతంజలి యోగశాస్త్రంలో ఒక భాగమా? వినీత స్కూల్ బస్ ఎక్కిన తర్వాత టాటా చెప్పి లోపలికి వస్తూనే మనసులో తిరుగుతున్న ప్రశ్నను అడిగారు శకుంతలమ్మ గారు. కాదమ్మా, పతంజలి యోగశాస్త్రం గురించి చెప్తూ ఇలాంటి యోగాలు ఇంకా ఉన్నాయని చెప్పడానికి ప్రాసంగికంగా చెప్పానంతే. ఈ కుండలిని శక్తి వగైరాలన్నీ శాక్తతంత్రాల్లో బాగా కనిపిస్తాయి. అందులో కూడా సమాచారము, కౌలాచారము అని రెండున్నాయి. వారు ఎక్కువగా అనుసరిస్తారు ఈ పద్ధతిని. సమాచారము, కౌలాచారము అంటే శ్రీ విద్యోపాసకులు శ్రీ చక్రార్చన అనే మాటలు విన్నారా? విన్నాను. లలితాదేవి అర్చనలో ఇవన్నీ వస్తాయి. లలిత, హైమవతి, కుమారి, కాపాలి, దుర్గా, కాళి, గౌరీ, శాంభవి, భవానీ, శివాని, రుద్రాణి, సర్వాణి, పార్వతి, చాముండి, కరాళి, కాత్యాయని, త్రిపురసుందరి ఇలా బోలెడన్ని పేర్లతో పిలువబడే ఆమె శివుని భార్య. ఆ శివునికి కొన్ని శక్తులుంటాయి, సంకల్పశక్తి, క్రియాశక్తి లాంటివి. ఆ శక్తుల వలననే ఆయన జగత్తును శాసిస్తున్నాడు. ఆ శక్తి లేకపోతే ఆయన ఏమీ చెయ్యలేడు అనే ఒక భావంతో ఓ సిద్ధాంతం బయలుదేరింది ఒకవైపు. రెండో వైపు శివుని భార్య పార్వతి ఇద్దరూ ఎంతలా కలిసి ఉంటారంటే ఆయన పేరు అర్ధనారీశ్వరుడు అని వచ్చేసింది. ఆమె లేకపోతే ఆయన లేడు అని ఇంకో భావంతో ఇంకో సిద్ధాంతం బయలుదేరింది.
ఈ పై రెండు భావాలు కలిసిపోయి పార్వతే శక్తి, ఆమె లేనిదే శివునికి కూడా చైతన్యం లేదు అన్నంతగా కొత్త భావం ప్రబలి, శక్తి లేనిదే శివునితో ప్రయోజనం లేదు కనుక ఆ శక్తినే ఆరాధించడం, ఆ శక్తికి అనేక రూపాలు కల్పించడం జరిగింది. ఆ పేర్లే కొన్ని పైన చెప్పాను. ఈ మతమే శాక్తేయ మతంగా ప్రసిద్ధికి వచ్చింది. శైవంలో ఇదొక భాగంగా మొదట బయలుదేరినా ఇదొక ప్రత్యేక సంప్రదాయంగా రూపుదిద్దుకుంది తర్వాత తర్వాత. ఇదంతా వేదసమ్మతమైన ఆచారమేనా? రఘురామయ్య గారు అడిగారు. శాక్తేయం వైదికమని చాలామంది ఒప్పుకోరు, తాంత్రికమనే వాడతారు. తాంత్రికం అంటే మంత్రము, తంత్రము, యంత్రము అనే మూడు పేర్లు వినే ఉంటారు. విన్నా పూర్తి అవగాహన లేదు, మీరే చెప్పండి. మంత్రమంటే కొన్ని అక్షరాల సముదాయం లేదా పదాల సముదాయం. దానిని మాటిమాటికి జపిస్తే శక్తులు లభిస్తాయని కానీ, భగవద్ అనుగ్రహం కలుగుతుంది అని కానీ ఓ విశ్వాసం. ఆ మంత్రాన్ని ఎలా ఎలా వినియోగించాలో చెప్తూ ఇంకా ఇతర విషయాలు కూడా చెప్పేది తంత్రం. మంత్రం అంటే శబ్దమే కదా. ఆ శబ్దానికి ఒక రూపం ఇస్తే అది ఎలా ఉంటుంది అనేది యంత్రం. ధనాకర్షక యంత్రం పూజించి ఇస్తాం, 176 రూపాయలు ఎంబో చెయ్యండి, వాస్తు యంత్రం పంపిస్తాం, 700 రూపాయలు పంపించండి, ఇలా ప్రకటనలు పంచాంగాల్లోనూ కొన్ని పత్రికల్లోనూ వస్తూ ఉంటాయి. ఇవేనా? ఇవే ధనాన్ని సంపాదించడానికి ఒక మంత్రం ఉంటే ఆ మంత్ర జపం చేసి దాని వలన శక్తిని పొందడానికి అవకాశం, ఓపిక లేనివారు లేదా త్వర త్వరగా ఆ ధనాకర్షణ శక్తిని పొందాలి అని అనుకున్నవారు కూడా ఇలా ఆ మంత్రం తాలూకు యంత్రాన్ని పూజించవచ్చు. వీటన్నిటికీ శాస్త్రాలున్నాయా? మంత్రశాస్త్రం, తంత్రశాస్త్రం, యంత్రశాస్త్రం అని బోలెడున్నాయి. తంత్రశాస్త్రాన్నే ఆగమశాస్త్రం అని కూడా అంటారు. ఇవన్నీ ఎలా బయలుదేరాయంటారు? ఆగమాలు మొదట జైనులవే బాగా ప్రసిద్ధిలో ఉండేవట. వారు మోక్షం పొందడానికి కావలసిన రూపురేఖలన్నింటినీ అందులో వ్రాసుకున్నారు, తరువాతి వారికి వీలుగా ఉంటుందని. వేదాల్లో చెప్పిన ఉన్నత శిఖరాలు అందుకోవడానికి కావలసిన ప్రక్రియలన్నీ వివరిస్తూ ఆగమాలు మనకి కూడా ఆ తర్వాత బయలుదేరాయి అని కొందరంటారు. కానీ ఇవి అనాది అని కొందరంటారు. అయితే జనరల్గా ఈ తంత్రశాస్త్రాల్ని వైదికములని కూడా చాలామంది అంటున్నారు. కానీ శాక్తతంత్రాల్ని మాత్రం వైదికమని ఒప్పుకున్నవారు చాలా స్వల్పం. అన్ని యుగాల్లోనూ ఈ ఆగమాలున్నాయా? ఉండవచ్చునేమో. కృతయుగంలో వేదాచారం, త్రేతలో స్మార్తాచారం, ద్వాపరంలో పురాణాచారం, కలిలో ఆగమాచారం అనుసరించాలని ఒక నిర్ణయమంట. ఏముంటాయి ఈ తంత్రశాస్త్రాల్లో ప్రముఖంగా? దేవతా స్వరూపము, దేవతల మంత్రాలు, ధ్యానరీతి, మంత్ర పురశ్చరణ, సాధనలు, అర్చనా విధానము వగైరా వగైరాలు ఉంటాయి. తత్వాన్ని మంత్రాన్ని కూడా వివరించేది కనుక తంత్రము అని పేరొచ్చిందట. ఇవి మూడు విధాలు: దేవతంత్రాలు, బౌద్ధతంత్రాలు, జైన తంత్రాలు అని.
బౌద్ధులకు కూడా తంత్రాలున్నాయన్నమాట. బౌద్ధం చెప్పుకున్నప్పుడు చెప్పుకోలేదేం? సూచనగా చెప్పుకున్నాం వజ్రయానం అని కొద్దిగా విసుగ్గా ఉంటుందేమో అని అప్పుడు సాగదీయలేదు. సరే, ఇదైనాక చెప్దురుగాని దేవతంత్రాలంటే చెప్పండి. దేవతంత్రాలు మళ్ళా మూడు విధాలు: వైష్ణవ, శైవ, శాక్తేయములని. వైష్ణవం అంటే విష్ణువుని ఉపాసించడం ఎలా, శైవం అంటే శివుణ్ణి ఉపాసించడం ఎలా, శాక్తం అంటే అమ్మవారిని ఉపాసించడం ఎలా వివరించేవి. అంతేనా? ఇందులో మళ్ళా రకాలు ద్వైతం, అద్వైతం, ద్వైతాద్వైతం అని ఉన్నాయి. అంటే ద్వైతం అంటే రెండుగా ఉండడం, అద్వైతం అంటే రెండు లేకపోవడం. ఐక్యమా కాదా అన్నదాన్ని బట్ట వైష్ణవతంత్రాలని ద్వైతం లేకపోతే విశిష్టాద్వైతం చెప్తాయి. శాక్తతంత్రాలన్నీ అద్వైతమే చెప్తాయి. శైవతంత్రాల్లో కూడా మూడున్నాయి. ఆ మూడేంటి? వారి వారి నమ్మకాల్ని బట్టి శైవులను పాశుపతులు, శైవులు, కాలాముఖులు, కాపాలికులు అని బోలెడు రకాలుగా విభజించవచ్చు. ఎవరి విశ్వాసాన్ని బట్టి వారు ద్వైతం, అద్వైతం, ద్వైతాద్వైతంలోకి వెళ్తారు. శివతంత్రాలు కొన్ని, భైరవతంత్రాలు కొన్ని, రుద్రతంత్రాలు కొన్ని. అన్నయ్య గారు, ఇవన్నీ మోక్షం కోసమే అంటారా? శైవంలో అంతో ఇంతో మోక్షం కోసం ప్రయత్నం కనిపిస్తుంది, కానీ శాక్తేయంలో అరుదమ్మా. అధిక సంఖ్యాకులు శాక్తతంత్రాల్ని ఆచరించడం తమ కోరికలు నెరవేరుతాయనే. ఇళ్లల్లో శ్రీచక్రార్చన వగైరాలు చేసేవారందరూ చాలా వరకు తమ కుటుంబ సౌఖ్యం కోసమే. మరికొందరు అలౌకిక శక్తులు సంపాదించాలని కూడా చేస్తారు. నిన్న చెప్పుకున్నాం కదా, అదృశ్యమవడం, వశీకరణ చేసుకోవడం, అలాంటి శక్తులు సంపాదించాలని ఈ తంత్రాల్లోకి దిగుతారు. చాలా తక్కువ మంది మోక్షం అనే అభిప్రాయంతో దిగుతారు. కానీ విచిత్రం ఏమిటంటే అందరూ పైకి చెప్పడం మాత్రం మాకేమీ కోరికలు లేవు, మోక్షం కోసమే అని అంటూ ఉంటారు. కానీ ఈ పేర్లన్నీ ఏదో కొంచెం బెరుకుని, జంకుని, కొంత జుగుప్సని కలిగిస్తున్నాయి అన్నయ్య గారు. భైరవతంత్రం ఇలాంటి పేర్లు వినేసరికే కొంత అశాంతిగా ఉంది. ఇవి తెలుసుకోకపోతే ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటి? ఇంకేదైనా చెప్పండి, ఇది ఇంకా వద్దు అన్నారామె. కాదు కాదత్తయ్య, మనకి నచ్చినా నచ్చకపోయినా విషయం విషయమే, దాన్ని మనం తెలుసుకోవాలి కదా. ఆచరిస్తామో మాంతామో వేరే విషయం. నీ సైకాలజీని బట్టి నీకు బెరుకు జంకు కలుగుతుందేమో అంతే. పర్వాలేదు చెప్పండి పురుషోత్తం గారు, డాక్టర్ నూనె అడిగారు. నిజమే, నాకు అంత వినాలని లేదు ఈ విషయాలు అన్నారు అవధాని గారు. రఘురామయ్య గారు, శాస్త్రి గారు మాత్రం పర్వాలేదు చెప్పండి, విషయ పరిజ్ఞానం కోసం కదా అడుగుతున్నాం, లోకం తీరు తెలుస్తుంది అన్నారు. ఏమ్మా ఏం చేసేది అని మరోమారు శకుంతలమ్మ గారిని అడిగి ఆమె అయిష్టంగానే మీ ఇష్టం అన్న తర్వాత ప్రారంభించారు.
శాక్తతంత్ర పూజా విధానం అంతా రహస్యం. ఆ మతంలోకి వెళ్ళిన వారికి తప్ప ఇతరులకు తెలియనివ్వరు. వారి తంత్రశాస్త్రాలు కూడా చాలా ముద్రించనివ్వలేదు. రాజస తామస శాస్త్రాలని యామలము డామరము అనేవాళ్ళు. శంకరాచార్యుల వారు అంగీకరించారా ఈ శాక్తతంత్రాలని? శాస్త్రి గారు అడిగారు. అయ్యో, శాక్తతంత్రములో వారికి చాలా గాఢమైన ప్రీతి ఉందని చెప్తారు చరిత్రకారులు. యంత్రాలు స్థాపించడం వగైరాలు కూడా విరివిగా చేశారట. తిరుమల కొండ మీద కూడా ఆయన స్థాపించిన ధనాకర్షణ యంత్రం వలననే అక్కడికి అంత డబ్బు వస్తుందని, శ్రీరంగంలో జనాకర్షణ యంత్రం ఆయన వేశారు కనుకనే అక్కడికి అంతమంది వస్తున్నారని వారి శిష్యకోటి అభిమానులు చెప్తూ ఉంటారు. శంకరుల వారిది అద్వైతమైన అంతో ఇంతో శైవం వైపు మొగ్గు, శాక్తాగమం మీద ప్రీతి ఉన్నప్పుడు ఆ వేసే అద్భుతమైన యంత్రం ఏదో ఏ శివాలయంలోనో అమ్మవారి ఆలయంలోనో వేయకపోయినారు. వైష్ణవాలయానికి వేసి వైష్ణవాన్ని ద్వైతాన్ని ఎందుకు ప్రసిద్ధిలోకి తీసుకురావాలి? అడిగారు అవధాని గారు. నవ్వారు పురుషోత్తం గారు. అదే అడుగుతారు వైష్ణవులు. వెంకటేశ్వర స్వామి వారి రంగనాథుడి యొక్క గొప్పతనాన్ని తగ్గించి ఏదో యంత్రం అంతకంటే గొప్పదంటే వారికి ఒళ్ళు మండదు మరి. అయితే శంకరాచార్యుల వారి ఆరాధనలో దుర్గాదేవి ఉంటుందా? ఇప్పటికీ వారి పీఠాల్లో ఆమె ఉందా? అడిగారు శకుంతలమ్మ గారు. శక్తికి బోలెడు పేర్లు చెప్పాను, జ్ఞాపకం ఉందా ఇందాక? అందులో కాళీ, చండీ, చాముండి, దుర్గా వీరందరివి భయానక రూపాలు. లలిత, త్రిపుర సుందరి మొదలైన వారివి సౌమ్య రూపాలు. ఈ సౌమ్య రూపమైన శక్తి అర్చన శంకరుల వారికి ప్రీతిని కలిగించేదే అని అంటారు. అయితే వారి పూజా విధానం తీరు అలౌకిక శక్తులని భౌతిక ప్రయోజనాల్ని ఆశించే వారి శక్తి పూజా విధానం తీరు వేరుగా ఉంటాయి అని అంటారు. ఈ శక్తి పూజలు అలౌకిక శక్తులు కావాలనే వారు అందరూ చేసుకోవచ్చా? తంత్రశాస్త్ర ప్రకారం ఈ శక్తి పూజకి మాత్రం కొందరే అర్హులు, అందరినీ రానివ్వరు. ఇది చాలా రహస్యంగా ఉంచుతారు. అర్హులైన వారు గురువు సమక్షంలో దీక్షను స్వీకరించాలి. శాంభవ దీక్ష, శాక్త దీక్ష, అణవ దీక్ష అని వాటికి పేర్లు. ఈ దీక్ష తర్వాత అమ్మవారిని ధ్యానిస్తారా? శక్తి లేకపోతే శివునికి కూడా చైతన్యం లేదు అనే భావం ప్రధానం శాక్తేయంలో. ఈ దీక్షాపరుల్లో చాలామంది భౌతిక ప్రయోజనాలను ఆశించే వారికి ఆరాధ్య దైవంగా ఉంటుంది అమ్మవారు, ఆరాధ్య దైవంగా ఉంటుంది. మరి శివుడు ఆమె భర్తేమో కావచ్చు, పరతత్వం అలా ఉంటుందని వారి నమ్మిక. ఈ దీక్షలన్నీ ఇచ్చే సెంటర్లు ఏంటేంటి అంతగా నాకు తెలియవు. శ్రీ విద్యోపాసన కేంద్రాల్లో మాత్రం కాశ్మీరం, కాంచి, కామాఖ్య ప్రధానమైనవి.
ఈ శ్రీ విద్యా ఉపాసనలో అలాంటి భావన ఉండదా? సౌమ్య రూపంలో ఉండే అమ్మవారినే ధ్యానిస్తారు ఎక్కువ మంది. ఇందులో మోక్షపు భావన కూడా ఆ ఉపాసకులలో అరుదు కాదంటారు కొంతమంది. అయితే తద్విరుద్ధంగా ఉండేవారు లేకపోలేదు. ఇంతకీ శ్రీ విద్యోపాసన అంటే ఏం జరుగుతుంది? శ్రీచక్రార్చన అన్నా ఇదేనా? ఇంచుమించు రెండు ఒకటే అని చెప్పుకోవచ్చు సాధన ప్రక్రియ వరకు. శరీరంలో కొన్ని చక్రాలుంటాయని చెప్పాను కదా, మల విసర్జన మార్గం సమీపం నుంచి కనుబొమ్మల వరకు. ఆ పైన ఉండేదాన్ని సహస్రార చక్రం అని కూడా చెప్పాను కదా. ఈ సహస్రార చక్రంలో శివుడు ఉంటాడట. ఇక వీరి సిద్ధాంతం ఆచరణ వినండి. శక్తి అంటే ఎక్కడుంది? విశ్వమంతా వ్యాపించి ఉంది. అలాంటి ఆ శక్తి అంటే అమ్మవారికి గుర్తు. ప్రపంచమంతా వ్యాపించి ఉన్న శక్తిని మనం సంతోషపెట్టి మన కోరికలు తీరాలన్నా మోక్షం కావాలన్నా వినియోగించుకోవాలంటే మన శరీరమే దానికి తగిన స్థలం. ఎందుకంటే విశ్వానికి ఇది సంక్షిప్త రూపం. ఈ శరీరంలో శక్తి కుండలిని రూపంలో ఉంటుంది. సర్పాకృతిలో 3.5 చుట్టలు చుట్టుకొని మూలాధారం చక్రం దిగువన గాఢ నిద్రలో ఉంటుంది. మన శరీరంలో 72,000 నాడులున్నాయి. నాడులంటే శక్తి ప్రసరణ మార్గాలు. ఇవి కంటికి కనిపించవు. వాటిలో ముఖ్యమైనవి ఇడ, పింగళ, సుషుమ్న అని 3. సుషుమ్న నాడి వెన్నుపాము నుండి శిరస్సులోని బ్రహ్మరంధ్రం వరకు ఉంటుంది. ఇడా, పింగళ చెరోవైపు ఉంటాయి దానికి. ప్రాణాయామం, హఠయోగం ఇలాంటి కొన్ని సాధనలతో ఈ కుండలిని శక్తిని మేల్కొలిపితే అది నెమ్మదిగా లేచి సాగి ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ పైకి ప్రాకుతుంది. ఒక్కొక్క చక్రాన్ని దాటుతుంటే సాధకుడికి ఒక్కొక్క అలౌకిక శక్తి వస్తూ ఉంటుంది. అన్ని చక్రాలను దాటే వరకు యోగి విచిత్ర శక్తుల్ని తనలోనే దాచుకుంటే క్రమంగా ఆ కుండలిని శక్తి శిరస్సు దగ్గరికి వెళ్ళి తన నాథుడైన శివునితో సంయోగం చెందుతుంది. ఆ సంయోగమే అద్వైతం. అంటే రెండు లేని సంయోగం, శివశక్తి సంయోగం. ఆ సంయోగంలో అమృతం స్రవిస్తుంది. దానిని ఆస్వాదిస్తూ బ్రహ్మానందాన్ని పొందడమే మోక్షం. ఊపిరి బిగపెట్టి వింటున్నారా అన్నట్లు నిశ్శబ్దంగా వింటున్నారు అందరూ. మొదట డాక్టర్ నూనె తేరుకొని అడిగారు, అలౌకిక శక్తులంటే ఏంటి అని అడిగారు. ఎందుకురా నీకు అవన్నీ మందలించారు శకుంతలమ్మ గారు. నిన్న చెప్పుకున్న అణిమ, మహిమ, గరిమ వగైరా శక్తులు లాంటివే. అంతకు మించి మనకి ఆ వివరాలు అవసరం లేదు.
నిస్సందేహ అత్తయ్య వేసిన చక్రాలు అర్చన ఇంత దూరం లాక్కొచ్చింది కదా, కేవలం తర్కానికి కూడా ఏదో తర్కం ప్రకారం ఇది రైటు ఇది రాంగ్ అని నిర్ణయించడానికి వీల్లేదు అని అన్నారు. మధ్యలో శాక్తేయం గురించి కొంత నేను కట్ చేశానండి, చెప్పలేదు. శకుంతల వింటున్నావా, మళ్ళా మన దర్శనాల్లోకి వచ్చేసాంరా అని లోపలికి చూస్తూ పిలిచారు శకుంతలమ్మ గారిని రఘురామయ్య గారు. నెమ్మదిగా వచ్చి కూర్చున్నారు ఆమె. కానీ అంత ఉత్సాహంగా లేదు. న్యాయం అంటే జస్టిస్ కదూ, అదొక అర్థం ఉండవచ్చు, కానీ ఇక్కడ న్యాయం అంటే ప్రమాణ విద్య అని అర్థం. అందుకని ప్రమాణ విద్యని న్యాయయోగము అని న్యాయయోగాన్ని గురించి చెప్పబోతూ చెప్తున్నారు పురుషోత్తం గారు. మర్కట కిశోర న్యాయం, మార్జాల కిశోర న్యాయం అంటారు, అక్కడేమనర్థం శాస్త్రి గారు అడిగారు. అక్కడ న్యాయం అంటే సామెత అని అర్థం. ఇంకా ఈ పదానికి చాలా అర్థాలున్నాయి. ఇక్కడ ప్రమాణ విద్య అని చెప్పుకుంటే చాలు. ఇదెవరు ప్రవేశపెట్టారు? గౌతముడనే ఒక మహర్షి. ఈయననే గౌతముడని అక్షపాదుడని కూడా అంటారు. ఈయన వేద వ్యతిరేక కాదు, వేదాన్ని అంగీకరించాడు ఈయన ప్రమాణంగా. అసలు ఎందుకు ఈయనకి ఈ న్యాయ దర్శనం పెట్టాలని అనిపించింది? మనకి దుఃఖం ఎందుకు కలుగుతోంది అని ఆలోచన ప్రారంభించాడట. రాగద్వేషాల వలన అని తోచింది. అవెందుకు కలుగుతున్నాయి? ఆత్మ ఉందా లేదా? మంచేది చెడేది? మనుష్యుడు చివరికి చేయవలసిందేంటి? మరణం తర్వాత ఏమవుతాడు అనే విషయాల గురించి సరైన అవగాహన లేకపోవడం వలననే రాగద్వేషాలు ఆ తర్వాత దుఃఖం కలుగుతున్నాయి అని నిర్ధారించారు ఈయన మొదట. సరైన జ్ఞానం లేకపోవడం దుఃఖానికి మూలం అని అర్థం రాసుకుంటూ రిపీట్ చేశారు రఘురామయ్య గారు. ఈశ్వరుడు లేడు, ఆత్మ లేదు అనే తప్పుడు భావాలు కలిగి ఉండడం వలనే అసత్యం పలకడం, దొంగతనాలు చేయడం లాంటివి చేస్తున్నారు. దానివలన రాగద్వేషాలు, దానివలన దుఃఖాలు వస్తున్నాయి. కనుక మానవునికి సరైన తత్వజ్ఞానం ఉండాలి అని నిశ్చయంగా చెప్పారు. తత్వజ్ఞానం కలగాలి, రైట్, బాగుంది. కానీ ఆ జ్ఞానం సరైందో కాదో ఎలా తెలుస్తుంది? అందుకే గౌతముడు మొదట జ్ఞానం అనేది కలగాలంటే దానికి సాధనాలేంటి, ఆ సాధనాల చేత తెలుసుకోవాల్సిన విషయాలేంటి, వాటిల్లో ఇదా అదే అనే సంశయాలు ఎన్ని విధాలుగా ఉంటాయి, ఏ ప్రయోజనాన్ని ఆశించి అందరూ ఉన్నారు, దానికి కావలసిన దృష్టాంతాలేమిటి, దానికి అవసరమయ్యే సిద్ధాంతమేమిటి, ఈ సిద్ధాంత విభాగాలు లేదా అవయవాలు ఏమిటి, తర్కం ఎలా చెయ్యాలి, తర్కించిన విషయంలో నిర్ణయం ఎలా వస్తుంది, వాదం అంటే ఏమిటి, జల్పం అంటే ఏమిటి, వితండం అంటే ఏమిటి, కారణాలు కాకపోయినా కారణాలుగా కనిపించేవి ఏమిటి, ఒక అర్థం ప్రస్తుతమవుతూ ఉంటే ఇంకో అర్థం దానికి ఎలా చెప్తూ ఉంటారు, తను చెప్పిన దానికి తనే విరుద్ధంగా చెప్పకుండా ఎలా జాగ్రత్త పడుతూ ఉండాలి, ఎదుటివాడిని ఓడించడానికి ఏమేమి అవసరము అనే 16 విషయాలను విపులంగా పాపం నిర్వచించి వివరించారు. ఆ ప్రకారం మనం తర్కజ్ఞానాన్ని పొందాలి అని ప్రతిపాదించారు. అమ్మో అమ్మో అమ్మో, వీళ్ళందరూ మేధాశక్తిలో రాక్షసుల్లా ఉన్నారే. ఎన్ని విషయాలు ఎన్ని విషయాలు! ఈ పద్ధతి ప్రకారం వెళ్తేనే సరైన తత్వజ్ఞానం వస్తుందా? అయితే ఇది మొదటే మనం ఎందుకు చెప్పుకోలేదు? డాక్టర్ నూనె గారు నిలదీశారు పురుషోత్తం గారిని. నేనేం చేసేది, నాకు చెప్దామనే ఉన్నా చార్వాక డాక్టర్ ఒకరు నన్ను అడ్డుకుంటున్నారు అన్నారు చమత్కారంగా. అవునవును నిజమే, నా మతంతోనే ప్రారంభమైంది ఇదంతా అంటూ సర్దుకున్నారు డాక్టర్ నూనె. చాలా మంచిదైందిరా, లేకపోతే ఇన్ని విషయాలు మనం ఎప్పుడూ ఆలోచించుకునే పోదు అన్నారు శకుంతలమ్మ గారు. ఇక న్యాయ సిద్ధాంతం చెప్పండి, 16 విషయాలు. తర్వాత రఘురామయ్య గారు అడిగారు. ప్రమాణాలు 4, ప్రమేయాలు 12, సంశయాలు 3, ప్రయోజనాలు 2, దృష్టాంతాలు 2, సిద్ధాంతాలు 4, అవయవాలు 5, తర్కాలు 11, నిర్ణయాలు 4, వాదం, జల్పం, వితండం, కథ ఒక్కొక్కటి, హేత్వాభాసలు 5, ఛలం 3, జాతి 24, నిగ్రహం 22 అని ఇందాక చెప్పిన 16ంటిని పేర్లతో సహా అవి ఎన్నెన్ని విధాలో ఇవన్నీ తెలుసుకోవాలి. ఇంకో జన్మ ఎత్తాలి అన్నారు డాక్టర్ నూనె పరిహాసంగా. ఆశ్చర్యం, పురుషోత్తం గారికి ఇవన్నీ సంఖ్యలతో సహా ఎలా జ్ఞాపకం ఉన్నాయో శాస్త్రి గారు అన్నారు. కెమిస్ట్రీ వాడికి పీరియాడిక్ టేబుల్ ఎలా జ్ఞాపకం ఉంటుందో, చిల్లర కిరాణా దుకాణం వాడికి ఏ ఏ సామాను ఎక్కడెక్కడ ఎంతెంత ఉందో ఎలా జ్ఞాపకం ఉంటుందో అలాగే నాకును అని నవ్వారు పురుషోత్తం గారు. బాబు, మీ పుణ్యం ఉంటుంది కానీ ఈ పెద్ద లిస్టులో ఒక్కొక్కటి వివరించడం ప్రారంభించకండి, తల దిమ్మెక్కిపోతుంది అన్నారు డాక్టర్ నూనె గారు. అమ్మా సరే, నీరసంగా సోఫాలో కూలబడుతూ కానివ్వండి అంటూ తల వంచి ముందుకు పెట్టారు డాక్టర్ నూనె. అందరూ పకపక నవ్వేశారు. పురుషోత్తం గారు, పోనీ అన్ని వివరాలు వద్దులేండి, ఊరికే ఆత్మ పరమాత్మల గురించి ఏమని చెప్పారో గౌతమ మహర్షి అదే తెలుసుకుందాం అన్నారు. అమ్మయ్య, దేవుడు నా పట్ల ఉన్నాడు అన్నారు డాక్టర్ నూనె తమాషాగానే. అదేంటో సుబ్రహ్మణ్యం, నువ్వు చార్వాకుడివి, దేవుడు లేడు నీకు, మర్చిపోయావా వెక్కిరిస్తున్నట్లు అన్నారు రఘురామయ్య గారు. దేవుడు నా పట్ల ఉన్నాడు అంటే నేను నమ్మిన దేవుడు కాదు మామయ్య, అత్తయ్య నమ్మిన దేవుడే నా పట్ల ఉన్నాడని అర్థం అని చమత్కరించారు డాక్టర్ నూనె. మళ్ళా అందరూ నవ్వుకున్నారు.
లోకంలో ఉన్న కుండలాంటి వస్తువులన్నిటికీ ఎవడో ఒక కర్త ఉన్నాడు కనుక అలాగే ఈ జగత్తు చేసినవాడు కూడా ఎవరో ఒకరు ఉండి తీరాలి. ఆయనే ఈశ్వరుడు. ఇన్ని రకాలైన పదార్థాలు చేశాడు కనుక ఆయన సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. ఆయనే జీవులందరికీ తమ తమ కర్మని అనుభవింపచేస్తున్నాడు. కర్మలను అనుభవిస్తూ అలసిపోతారు కనుక విశ్రాంతి కోసం ప్రళయం తెస్తున్నారు. తర్వాత మరలా మిగిలిన కర్మలు అనుభవించడానికి సృష్టి చేస్తున్నాడు. ఇలా ఎన్నో ప్రళయాలు, ఎన్నో సృష్టిలు జరిగాయి ఇదివరకు, ఇంకా జరుగుతాయి. అరే, ఈ న్యాయ సిద్ధాంతం మనకు దగ్గరగా ఉందే అన్నారు శకుంతలమ్మ గారు ఆశ్చర్యంగా. మనకంటే మనం ఎవరో తేలిపోయిందా నవ్వుతూ అడిగారు పురుషోత్తం గారు. కానీ సమాధానం కోసం చూడకుండా కొనసాగించారు. మనమంటే లోకసాధారణంగా ఉండే అభిప్రాయాలని మీ ఉద్దేశం. ఈ లోకసాధారణ అభిప్రాయాలన్నీ విశిష్టాద్వైత దర్శనానికి చెందినవే. ఈ నైయాయికులంటే న్యాయ దర్శన అనుయాయులు విశిష్టాద్వైతులకి కొన్ని విషయాల్లో బాగా చేరువుగా ఉంటారు, బౌద్ధులు అద్వైతులకి దగ్గరైనట్లు. కొన్ని విషయాలంటే ఇదిగో ఇప్పుడు చెప్పాను, ఇలాంటి వాటిల్లో మోక్షం విషయంలో పూర్తిగా భిన్నం. నైయాయికుల మోక్షం పాషాణ సదృశమైంది. అంటే సుఖము దుఃఖము ఏమీ ఉండదు, అలా రాయిలా పడి ఉండడమే. ఇంకొన్ని వివరాలు చెప్తాను న్యాయం గురించి. జీవితం దుఃఖమయం. సుఖం ఉన్నా ఇంకా సుఖం కావాలనుకుంటుంది కనుక అది దుఃఖమే. మరొక జన్మ లేకుండా ఉండడమే మోక్షం. అది గాఢ నిద్ర లాంటిది, అందులో సుఖదుఖాలు ఉండవు. మిథ్యాజ్ఞానం పోగానే తృష్ణ పోతుంది, అది పోగానే పునర్జన్మ పోతుంది. శరీరం లేదు, ఆత్మ లేదు. ఇలా ఇప్పటికే మనం చెప్పుకున్నవి కొన్ని ఇందులో ఉన్నాయి, మరి కొన్ని ప్రత్యేకం వీరు తెచ్చినవి. వీరి ప్రధాన సిద్ధాంతం ఏంటి? ఈశ్వరుణ్ణి అనుమాన ప్రమాణం ద్వారా ఉన్నాడు అని చెప్పడం. దానిని అంగీకరించలేదు వేదాంతులు. శబ్ద ప్రమాణం చేతనే కానీ అనుమాన ప్రమాణం చేత ఉన్నాడనడం కుదరదు అని అన్నారు. ఇంకా పరమాణువులతో జగత్తు ఏర్పడుతుంది, పరమాత్మే చేస్తాడు అంటారు. కుండని మట్టితో కుమ్మరి చేసినట్టు. అవును, ఇంకో తమాషా, పరమాణువులు నిరవయవములు అంటారు వీరు. వాటితో ఏర్పడే పదార్థం మాత్రం అవయవి అవుతుంది అని అంటారు. సత్కార్యవాదాన్ని అంగీకరించరు వీరు. అంటే మర్రి చెట్టును పుట్టించడానికి తగిన లక్షణాలన్నీ మర్రి విత్తనంలో ముందే ఉంటాయని సాంఖ్యులు అన్నదానిని వీరు ఒప్పుకోరు. అలా ముందుండవు, సరిగ్గా మర్రి విత్తనం మొలకెత్తేటప్పుడే పుట్టుకు వస్తాయి అంటారు. ఇది అసత్కార్యవాదన.
ఏంటి పెద్ద తేడా ఉంది ఇలా వాదించుకోవడంలో? అబ్బో, చాలా తేడా ఉంది. మర్రి విత్తనం చెట్టు అనేసరికి కొంప మునిగిందేమీ లేదని అనిపిస్తున్నా, ఇదే జగత్తు దానికి కారణము దగ్గరికి వచ్చేసరికి బోలెడు తేడా కనిపిస్తుంది. కార్యానికి కారణానికి తేడా లేదు అన్నామంటే జగత్తుకు దాని సృష్టికర్తకు తేడా లేదని చెప్పాలి. కార్యానికి కారణానికి తేడా ఉంది అంటే జగత్తుకి దాని సృష్టికర్తకి తేడా ఉందని చెప్పాలి. అందుచేత ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అయితే మళ్ళా చెప్పండి, సత్కార్యవాదం అంటే మట్టిలోంచి కుండ తయారైంది. ఆ మట్టిని కారణం అంటారు, ఆ కుండని కార్యం అంటారు. విత్తనంలోంచి చెట్టు పుట్టింది. అప్పుడు విత్తనం కారణం, చెట్టు కార్యం అవుతాయి. ఇంతవరకు అర్థమైందా? అయింది. మట్టిలోంచి కుండ ఎలా వచ్చి ఉంటుంది? అంతకుముందు అవ్యక్తంగా ఆకారరహితంగా మట్టిలో అది ఉండి ఉండాలి, మనం గుర్తించడానికి వీలులేని విధంగా. అలా లేకపోతే ఎలా వస్తుంది? అలాగే చెట్టు కూడా ఆకారరహితంగా అవ్యక్తంగా విత్తనంలో ఉండి ఉండాలి, లేకపోతే ఎలా వస్తుంది? పోనీ లేదనుకుందాం, అప్పుడేమవచ్చు? దేనిలో నుండైనా ఏదైనా రావచ్చు. అంటే విత్తనంలోంచి కుండ, మట్టిలోంచి చెట్టు రావచ్చు కదా. అలా రావడం లేదు కదా. అందుచేత కారణంలో కార్యం ఎప్పుడు ఉంటుంది అంటే కార్యకారణాలకి ఏకత్వమే. ఇదే సత్కార్యవాదం. దీనిని సాంఖ్యులు యోగులు ఒప్పుకున్నారు. వాళ్ళు జగత్ ఎలా పుట్టిందన్నారు అని అడిగారు. ఆ జగత్ ఎలా పుట్టిందో రేపు తెలుసుకుందాం నైయాయికుల దృష్టిలో. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.